ఓం నమ శివాయ. శివయ్య భక్తులందరికీ నమస్కారం అండి. ఆ శివుని యొక్క ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా ఆ శివయ్యని కోరుకుంటూ ఈరోజు శివయ్య మనకి ఎటువంటి సందేశం పంపారో తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి పక్కనే ఉంటే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు వస్తుందండి. ఇక ఇప్పుడు శివయ్య మనకి ఎటువంటి సందేశాన్ని పంపారో తెలుసుకుందాము. భక్త, ఈరోజు నేను నీతో మాట్లాడడానికి వచ్చాను. నువ్వు ఎవరితోనూ చెప్పుకోలేని బాధను నాతో పంచుకోనుకున్నావు కదా, అందుకే నేను వచ్చాను. నీ మనసులో ఉన్న ఆందోళన, నువ్వు అనుభవిస్తున్న దుఃఖం, నీకు కలిగే భయం, ఇవన్నీ నాకు వినిపిస్తున్నాయి. ఎందుకంటే నిన్ను సృష్టించిన శక్తి నేనే భక్త. ఈరోజు నేను నిన్ను కలవడానికి వచ్చాను. నువ్వు అనుకున్నావు, శివుడు నన్ను ఎందుకు వదిలేశాడు, ఎందుకు నా ప్రార్థనకు సమాధానం ఇవ్వటం లేదు. నువ్వు బాధతో ఏడ్చావు. నీ గుండెలో నొప్పి ఉంది, నీ ఆత్మలో సందేహం ఉంది. కానీ భక్త, నేను నిన్ను ఎప్పుడూ వదలలేదు. నీవు కన్నీరు కార్చిన ప్రతి క్షణం ఆ కన్నీరు నేను నా కంటిలో దాచుకున్నాను. ఎవరైనా నిన్ను అవమానించినప్పుడు, నీ విలువను తగ్గించినప్పుడు, నీ కళ్ళల్లో కన్నీరు వచ్చినప్పుడు ఆ కన్నీటి ప్రతి బిందువు నా కళ్ళ ముందే పడుతుంది. భక్త, నీ బాధ నాకు తెలియకుండా ఉండదు. నువ్వు ఎన్నిసార్లు అనుకొని ఉంటావు, శివుడు నన్ను ఎందుకు పరీక్షలు పెడుతున్నాడు, నేను ఏం తప్పు చేశాను, ఎందుకు ఈ కష్టాలని నీవు అడిగావు. కానీ వాటికి సమాధానం కూడా నేను చెప్తాను భక్త. నీ సమాధానం అన్నిటికి కూడా ఖచ్చితంగా ఏదో ఒకరోజు నీకు చెప్తాను. శివయ్య ఎందుకు నాకు ఈ కష్టాలు అని భక్త పరీక్ష అంటే, నీకు పరీక్ష అంటే పరిణతి. నీలో నీలోని బలాన్ని తెలుసుకుంటాను. కానీ నీకు ఆ బలం తెలియదు. అందుకే నేను కొన్నిసార్లు నిన్ను బాధలోకి నెడతాను. అదే బాధ నీ ఆత్మను మలచి నీ శివత్వాన్ని వెలికితీస్తుంది. ఏది జరిగినా నీ మంచికే జరుగుతుంది. గుర్తుంచుకో, చంద్రుడు చీకటిలోనే ప్రకాశిస్తాడు. గంగ పర్వతాన్ని ఢీకొని సాగే నీరు అవుతుంది. అలాగే నీవు కూడా కష్టాలు దాటితేనే దివ్యమైన శక్తిగా మారతావు. నువ్వు ఎప్పుడు అనుకుంటావు అందరూ సంతోషంగా ఉన్నారు, కానీ నేను మాత్రమే ఎందుకని బాధలో ఉన్నాను. నాతో పుట్టిన వారు కూడా ఉద్యోగాలు వ్యాపారాలు చేసుకుంటూ సంతోషంగా ఉన్నారు. కానీ నేను నిన్నే నమ్ముకున్నాను కదా, మరి నేను ఎందుకు ఇలా ఒంటరినే అయ్యానని బాధపడుతూ ఉన్నావు కదా భక్త. అయితే విను, నీవు అనుకున్నాను నేను ఒంటరిగా ఉన్నానని. నీ జీవితంలోకి ఎంతోమంది వస్తుంటారు, పోతుంటారు. కానీ నీతో ఎవ్వరూ శాశ్వతంగా ఉండిపోరు. ఆ బంధాలు, బంధుత్వాలు, ప్రేమలు ఇవేవి శాశ్వతం కాదు. నీకు నువ్వే శాశ్వతం. నువ్వు బాధలో ఉన్నా, కష్టాల్లో ఉన్నా నేను ఉన్నానని ఎవ్వరు నీకు ధైర్యం చెప్పరు. నువ్వు ఏ బంధువుల కోసమైతే ఏ భవిష్యత్తును బాధలతో నింపుకున్నావో ఆ బంధువులు నీకు తోడుగా ఉండరు. ఎవరి పనిలో వారు ఉన్నారు. నువ్వు సంతోషంగా ఉన్నావా అని ఎవ్వరు అడగరు. నువ్వు సంతోషంగా ఉండాలంటే నువ్వు ఎవరి గురించి ఆలోచించుకు. కానీ భక్త, ఎవరికైనా నీతో లేకపోయినా నీ శ్వాసలో నేనున్నాను.
భక్తా, నీ మనసు ఎంత బాధతో నిండిపోయిందో నాకు తెలుసు. నీవు రోజు నా ముందు వచ్చి శివుడా నాకు ఈ శాంతి ఇవ్వు అని అంటావు. నీ మాటలోని కపటం కూడా నాకు అనిపిస్తుంది. నీ జీవితంలో ఇప్పుడు నిశ్శబ్దం ఉంది, కొంచెం బాధ ఉంది, కొంచెం నిరాశ ఉంది. కానీ గుర్తుపెట్టుకో, ఇది అంతం కాదు, ఇది ఆరంభం. ఒకరోజు తప్పక వస్తుంది. నిన్ను పట్టించుకొని వారు, నిన్ను వద్దన్నవారు నీవు లేక నేను ఉండలేను అని తిరిగి నీ దగ్గరకు వస్తారు. నిన్ను తక్కువగా చూసిన వారు ఒకరోజు నీ ఎదుగుదల చూసి తమ తల వంచుతారు. ఆ రోజును నీవు నమ్ముతావు. కానీ నువ్వు గర్వం కాదు, ఆ నువ్వు కృతజ్ఞత. ఎందుకంటే ఆ బాధే నీకు బలం ఇచ్చింది. నీవు ఇప్పుడు కష్టపడుతున్నావు, రాత్రులు నిద్రలేకపోతున్నావు, ఎదురుగాలు ఎదుర్కొంటున్నావు. కానీ ఈరోజు కష్టపడుతున్నావంటే రేపు సుఖపడ్డానికి నేనే నీకు మార్గం వేస్తున్నాను. జీవితం ఎప్పుడు ఒకేలా ఉండదు. నీ చీకటికి కూడా ఒక ఉదయం ఉంటుంది. నీవు ఆగిపోకు. నీ అడుగులు ఎంత చిన్నవైనా ముందుకు వేయి. ఎందుకంటే నీ దారిలోనే సృష్టిస్తున్నాను. భక్తా, కష్టాలు వస్తే కోపం తెచ్చుకోవద్దు, ఏడవద్దు. నీవు ఏడుస్తూ కూర్చుంటే నీ బాధలు తగ్గవు. ఆ కన్నీరు నీ బలాన్ని కడిగివేస్తుంది. దానికి బదులు ఆ కన్నీరు నీ శక్తిగా మార్చుకో. ఏదైనా జరిగినా స్వీకరించు. జీవితంలో జరిగేది నీకు వ్యతిరేకం కాదు, నీ కోసం జరుగుతుంది. ఒక తల్లి తన పిల్లవాడిని పెంచడానికి ఎన్ని రాత్రులు నిద్రపోకుండా కాపాడుతుందో, అలాగే నేను కూడా నీ కష్టాన్ని కాపాడుతున్నాను. నీ బాధలోనే నీ పరిణతి ఉంది. ఒకరోజు నీవు వెనక్కి చూసి అర్థం చేసుకుంటావు, ఈ కష్టం లేకపోయి ఉంటే ఈ బలం నీలో మేలుకొనేది కాదు. భక్తా, నిన్ను ఎవరైనా వెనక్కి నెట్టినా నీవు ముందుకు సాగు. నిన్ను ఎవరు గుర్తించకపోయినా నేను చూస్తున్నాను. నీవు వదిలిపెట్టిన ప్రతి ఆశ ఒకరోజు కొత్త రూపంలో నీకు తిరిగి వస్తుంది. నీవు ఎదురు చూస్తున్న అవకాశాలు ఒకరోజు నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. నీ కళ్ళ ముందు ఒక కొత్త ప్రపంచం మెరుస్తుంది. అది నీ కృషికి ఫలం. ఇప్పుడు నీవు నీ జీవితాన్ని భారం అనుకుంటున్నావు, కానీ రేపు అదే నీ గర్వకారణం అవుతుంది. అందుకే భక్తా, ఈరోజు పడిపోకు. నీ ఆత్మలోని శివత్వాన్ని గుర్తు చేసుకో. నీవు చిన్నవాడివి కాదు, నీవు బలహీనుడివి కాదు. నీ లోపల నా లోకం ఉంది. నేనే నీలో ఉన్నాను. ప్రతిసారి కష్టం వస్తే ఇది నా శివుని పరీక్ష అని అనుకో. ఎందుకంటే నేను పరీక్షిస్తేనే నీ ఆత్మకు పరిమళం వస్తుంది. ధైర్యంగా ఉండు, భయం వద్దు. నీ సమయం వస్తుంది. ఆ సమయం వచ్చినప్పుడు నీవు కేవలం గెలవడం కాదు, నీ జీవితం మారిపోతుంది. నీ కష్టం ఫలిస్తుంది. నీ నిశ్శబ్దం వాదనవుతుంది. నీ కన్నీరు కాంతిగా మారుతుంది. అందుకే భక్త, ప్రతి ఉదయం లేవగానే ఓం నమ శివాయ అని పలుకు. అది నీకు బలం ఇస్తుంది, దారి చూపిస్తుంది. ఏదైనా జరిగినా శివుడు నీతోనే ఉన్నాడు, నీ వెన్నట్టే ఉన్నాడు, నీ ప్రతి శ్వాసలో ఉన్నాడు. నువ్వు నడుస్తూ నేలను తాకిన అడుగులో కూడా నా ఆశీర్వాదం ఉంటుంది. నీవు పడిపోతే నేను ఎత్తుతాను, నీవు ఏడిస్తే నేను సాత్వనిస్తాను, నీవు భయపడితే నేను నీలో ధైర్యం అవుతాను. నీ పయనం ఇంకా పూర్తవలేదు.
ముందు ఇంకా వెలుగుంది. నిన్ను మబ్బులు కప్పిన వెలుగు నీకోసమే వేచి ఉంది. నిన్ను వదిలిన వాళ్ళు తిరిగి వస్తారు. నీ కష్టం సుఖంగా మారుతుంది. నీ పేరు ప్రపంచం పలుకుతుంది. నీవు కష్టాల్లో ఉన్నప్పుడల్లా నేను నీ వెనక నిలబడి ఉంటాను. నీవు చూడకపోయినా నేను అడ్డుగా నిలుస్తాను. భక్త, ప్రతి బాధను శాపంగా కాపాడుకుంటూ శివుని ఆసు ఆహ్వానంగా భావించు. ఎందుకంటే బాధ వచ్చినప్పుడు మనిషి లోపలకు చూస్తాడు. ఆ లోపల నేనున్నాను. నీవు విరిగిపోతున్నట్టు అనిపించినప్పుడు గుర్తుంచుకో, నేను నీతో ఉన్నాను, నీలో ఉన్నాను. నీవై నేనే. ప్రతి కష్టం ఒక దారి మాత్రమే, గమ్యం కాదు. ఆ దారిలో నీవు నడుస్తున్నావంటే నేను నీ పక్కన నడుస్తున్నాను అనమాట. నీ బలం పరీక్షించడానికి నేను నీ మీద నమ్మకం ఉంచాను. నేను నీకు ఇంత కష్టం ఇచ్చాను అంటే నీ ఆత్మ అంత పెద్దదని నాకు తెలుసు. అయితే భక్త, ఇక నుంచి నువ్వు ఇలా అనుకోకు, శివుడు నన్ను మర్చిపోయాడని. లేదు, నేను నిన్ను పరీక్షిస్తున్నా, కానీ నేను నీ మీద ప్రేమతోనే చూస్తున్నాను. నీవు గుండెను తెరచి నిశ్శబ్దంగా కూర్చో, అప్పుడు వినగలవు. నీ మనసులో నా స్వరం ప్రతిధ్వనిస్తుంది. నీవు బలవంతుడివి, నీవు దివ్యమైన వాడివి, నీవు కేవలం మానవుడైతే కాదు. నీ లోపల నేను ఉన్నాను. ఎదురైన పరీక్షల మధ్యలో నిలబడు, ఎందుకంటే నేను నీ వెనక ఉన్నాను. ఎదురైన బాధల్లో మధ్యలో శ్వాసించు, ఎందుకంటే ఆ శ్వాసను నేను నీ జీవితంలో వచ్చే ప్రతి కష్టం నీ అంతర్శక్తిని మేల్కొల్పే శివదానం అవుతూ మాత్రమే. భయపడవద్దు. నీవు అంధకారంలో ఉన్నట్లు కనిపించినా అది కేవలము శివుని కవచం. నీ పయనం ఇంకా కొనసాగుతుంది. ఒకరోజు వస్తుంది, ఈ కష్టం అన్నీ నీకు ధర్మ మార్గం చూపుతాయి. అప్పుడు నీవు వెనక్కి చూసి నవ్వుతావు. ఈరోజు శివుడు నాకు ఈ దారి చూపించాడని నిన్ను నేను మర్చిపోయిన భక్త, నేను కాలం, నేను క్షణం, నేను నీవు. ధైర్యంగా ఉండు, ప్రేమగా ఉండు, ప్రతి నిశ్శబ్దంలో నన్ను అనుభవించు. నేను ఎప్పుడు నీతోనే ఉన్నాను. ఇది నా వాగ్దానం భక్త. నీవు నమ్మకం ఉంచినంత వరకు నేను నీతోనే ఉంటాను అని శివయ్య చెప్తున్నారండి. శివయ్య ఈరోజు నిజంగా మన జీవితం మార్చే సందేశం పంపారనుకోవాలి. ఈ సందేశంలో మంచి పరమార్థం ఉందండి. తెలుసుకుంటే అన్నిటికీ మార్గం అయితే శివయ్య చూపుతాడని. రేపు మరో చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.